హలో అందరికీ, welcome back to my channel Itlu మీ Prasanna. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ వీడియో వచ్చేసి ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఎగ్ మంచూరియా అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. సో ప్రాసెస్ చూసేద్దాం రండి. ముందుగా బాయిల్డ్ ఎగ్స్ని తీసుకోవాలి. నేను ఇక్కడ 6 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే అట్లా హాఫ్గా కూడా వేసుకోవచ్చు, సన్నగా పొడుగ్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగా క్యూబ్స్ లాగా ప్రిఫర్ చేశాను, చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం. ఇప్పుడు ఎగ్స్ అన్ని కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి ఒక ఎగ్, ఇందులోకి ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఇంకొక పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ మూడింటిని బాగా బీట్ చేసుకోవాలండి. ఎగ్, పెప్పర్, సాల్ట్ కూడా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ మూడు బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ఒక 2.5 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, అలాగే 2.5 టేబుల్ స్పూన్స్ మైదా అనేది యాడ్ చేసుకొని ఉండలు లేకుండా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. సో నేను చేత్తో కలుపుకుంటే బాగా కలపచ్చు అని చెప్పి నేను చెయ్యి అనేది మిక్స్ చేస్తున్నా. మీరు కావాలంటే ఫోర్క్తో కూడా చేసుకోవచ్చు. సో ఉండలు లేకుండా మనకి బజ్జీల టెక్స్చర్ ఉంటుంది కదండి, బజ్జీ పిండి టెక్స్చర్ వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను కన్సిస్టెన్సీ కోసం. సో ఇది రెడీ అయిన తర్వాత పొయ్యి పైన కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. నేను ఆయిల్ మరీ ఎక్కువ పోసుకోలేదండి, కొంచెమే పోసుకున్నాను. ఎందుకంటే మరీ డీప్ ఫ్రైకి ఫుల్ ఆయిల్ వేసుకుంటే ఎగ్ కాబట్టి ఆయిల్ మొత్తము వేస్ట్ అయిపోతుంది కదా. సో నేను కొంచెం సరిపడానే వేసుకున్నా. సో మిగిలిన ఆయిల్ ఏమన్నా ఉంది అంటే నెక్స్ట్ టైం ఏదైనా నాన్ వెజ్ కర్రీకి వాడచ్చు కాబట్టి. సో ఆయిల్ వేడయ్యిన తర్వాత మనం కట్ చేసుకున్న ఎగ్స్ని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో వేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేయాలండి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. ఎగ్స్ అనేవి పేలుతాయండి, సో జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. ఇది ఒక్క స్టెప్పే కొంచెము, అంటే ఎప్పుడూ పేలుతాయని కాదు, ఏదైనా మనము అలా ఏమరపాటులో ఉంటే పేలే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. చూసారుగా నేను అన్ని ఎగ్స్ అయితే ఫ్రై చేసేసుకున్నానండి. అట్లాంటి చిన్న చిన్నవి పట్టించుకోవద్దు, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చినవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత చూసారుగా కరెక్ట్గా వచ్చిందండి. కోటింగ్ ఎక్కువ అవ్వలేదు, అలాగని తక్కువ అవ్వలేదు, సమానంగా ఎగ్కి పట్టిందనమాట. అలాగే కలర్ కూడా బాగా వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని నెక్స్ట్ ప్రాసెస్ కోసము ఆనియన్స్, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే చిన్నది అల్లము చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. గార్లిక్ ఫ్లేవర్ ఎక్కువ ఉండాలండి. అలాగే జీడిపప్పు కూడా ముక్కలు చేసుకోవాలి, నేను అది చూపించడం మర్చిపోయాను. ఇప్పుడు మనం ఎగ్ ఫ్రై చేసిన కడాయిలోనే కొంచెం ఆయిల్ వేసుకొని అందులోకి గార్లిక్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు మనం కట్ చేసుకున్నవన్నీ వేసుకొని జీడిపప్పులు కూడా వేసుకోవాలి.
ఇదంతా ప్రాసెస్ హై ఫ్లేమ్ మీద జరగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అవన్నీ వేగిన తర్వాత అందులోకి ఒక 2 tablespoons red chilli sauce, 1 tablespoon soya sauce, 1 tablespoon green chilli sauce, అలాగే 2.5 స్పూన్స్ మామూలు టొమాటో కెచప్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, ఇవన్నీ బ్యాలెన్స్ చేయడం కోసం కొంచెం షుగర్ అండి, ఎక్కువ కాదు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అందులోకి లైట్గా వాటర్ వేసుకొని కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి, మా గ్రేవీ అంతా ఎగ్స్కి పట్టేటట్టు. అంతేనండి, సింపుల్. లాస్ట్లో నువ్వులు జల్లుకొని దింపేసుకుంటే సింపుల్గా ఎగ్ మంచూరియా రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. ట్రై చేసి కమెంట్ చేయండి. చూసారుగా, ఎక్కువసేపు కాదు, అన్నీ ఇంట్లో ఉంటే వెంటనే చేసుకోవచ్చు. లాస్ట్లో ప్లేట్లోకి తీసుకొని కొంచెం నువ్వులు అలాగే కొత్తిమీరతో సర్వ్ చేసుకున్నాను. బాయ్.